Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము తులారాశి వారికి సిక్స్టీన్త్ జూన్ నుంచి థర్టీ జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. స్క్రీన్ పైన మీకు అది కనబడుతుంది. అని మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. మరి ఇంకొక విషయం కనుక చెప్పాల్సినట్లయితే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అలాగే తులారాశి అని కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరు చేయండి. అని కుదిరినట్లయితే వీడియోకి లైక్ చేయడానికి ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఇక ఫిఫ్టీన్త్ తర్వాత సూర్యుడు రాశి పరివర్తన చేసుకొని మిథున రాశిలో వెళ్ళిన తర్వాత ఇక తులారాశి వారి జీవితం లోపల అంటే నా దృష్టికోణంతో అంటే according to astrology present planetary position అనుసారంగా చెప్పాలంటే తులారాశి వారికి ఒక మంచి సమయం అని చెప్పగలుగుతాను. మంచి సమయం రాబోతుంది. దీన్ని మీరు చాలా బాగా ఉపయోగించుకోండి. ప్రత్యేకంగా ఈ సమయం ఎవరికి బాగుంటుంది ముందు తెలుసుకోండి. ఇంకా కేటగిరీ అనుసారంగా చెప్తాను ఎవరికి ఎలా ఉండబోతుంది. ఫస్ట్ ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా మెంటర్స్ ఉన్నారంటే పది మంది బాగుండడం కోసం ఎవరైతే చాలా తపన పడుతుంటారో, పది మంది కోసం ఎవరైతే ఎప్పుడు యాక్టివ్గా ఉంటారో, పది మందికి ఎప్పుడు ఎవరైతే సలహా ఇస్తుంటారో, పది మంది గురించి ఎప్పుడు ఆలోచిస్తూ కంగారు పడుతుంటారో అలాంటి వారికి గోచర సమయకాలం తులారాశి వారికి బాగుండబోతుంది. ఇప్పుడు ప్రొఫెషన్స్ ఎవరైతే ఉన్నారో అందులో ఇది నైన్త్ హౌస్ ఎక్కువ యాక్టివేట్ అవుతుంది. ప్రొఫెషన్స్ అంటే ఇప్పుడు మీకు అర్థమైంది, డాక్టర్, అడ్వకేట్, ఆస్ట్రాలజర్స్, పండితులు, యాక్టర్స్, సినీ కళాకారులు కావచ్చు, స్పోర్ట్స్ మెన్స్ కావచ్చు, వీళ్ళందరూ అంటే ప్రొఫెషన్ లోపలనే వస్తారు. ఇది ఒకటి తెలుసుకోండి. వాళ్ళకి బాగుండబోతుంది. ఇప్పుడు బాగుండడం అంటే ఏంటంటే మీకు అనిపిస్తుంది బాగుండని మీరు అంటున్నారు. ఓకే, దేని ప్రకారంగా బాగుంటుంది? ఇంతకు ముందు ఎవరైతే ఎలాంటి పరిస్థితి సరిగ్గా అర్థం కాలేకుండా అయోమయంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లైఫ్ లోపల ఒక వెలుగు వచ్చుద్ది, మనం ఇది చేయాలి. ఒక విషయం తెలుసుకోండి, మంచి రోజులు అంటే ఏం తెలుసా? మీరు అందరూ అర్థం అనుకుంటారు ఏంటంటే మంచి రోజులు అంటే నేను అనుకున్నట్టు అవుతుందని మంచిది అనుకుంటారు. కాదు, మంచిదంటే ఏంటంటే ముందు అది తెలుసుకోండి. మంచిదంటే ఏం తెలుసా? మనం ఏదైతే చేయడానికి వెళ్తుంటామో అందులో సమస్య వచ్చిన తర్వాత ఆ సమస్యకి సరైన సమాధానం, అంటే సమాధానం కూడా డూప్లికేట్ ఉండకూడదు, సమాధానం కూడా మోసంగా ఉండకూడదు. సరైన సమాధానం, నిజమైన నిజమైన సమాధానం కనుక దొరికినట్లయితే అది అదృష్టం, అది లక్. అది అందరికీ అలా దొరకదు. అందరికీ సరైన వ్యక్తుల పరిచయం లైఫ్లో ఎప్పుడు ఇప్పుడు అవ్వరండి. మీరు చూడండి, చాలామంది వ్యక్తి జీవితం లోపల సరైన వ్యక్తులు పరిచయం అవ్వరు. ఎందుకు నెగటివ్ మాట్లాడకూడదు కాబట్టి చెప్పట్లేదు. సరైన వ్యక్తులు పరిచయం ఎక్కువ శాతం అవ్వరు. అది అవ్వాలంటే అదృష్ట బలం కావాలి. ఇప్పుడు ప్రెజెంట్ తులారాశి వారికి అది కనబడుతుంది. దీన్ని ఉపయోగించుకోండి. ఒకవేళ ఎవ్వరు వద్దనుకున్నా కూడా మీ పట్ల మీరు విశ్వాసం పెట్టుకొని ముందుకెళ్ళండి. అలా చూసినా కూడా మీకు చాలా అడ్వాంటేజ్గా మీరు ఉండబోతున్నారు. ఎందుకంటే మీ రాశాధిపతి సప్తమంలో ఉండి మీ రాశిని బలం పెంచుతున్నాడు. ఓకే, తృతీయాధిపతి భాగ్యస్థానంలో భాగ్యాధిపతి వెంట ఉండి ఎవరైతే ప్రత్యేకంగా ట్రావెలింగ్ చేస్తున్నారో, ఎవరైతే టూరిస్ట్ ఉన్నారో, ఎవరైతే ఆన్లైన్ ఇన్కమ్ లోపల ఎక్స్ ఆన్లైన్ లోపల ఇన్కమ్ గెయిన్ చేయాలనుకుంటున్నారో అలాంటి వారికి ఆకస్మికంగా ధనప్రాప్తి ఆటోమేటిక్గా కలుగుద్ది, ఆటోమేటిక్గా కలుగుద్ది. Because ఎందుకంటే బిజినెస్ లోపల కొద్దిగా ప్రాబ్లం ఉంది, నేను అది చెప్తున్నా. బిజినెస్ లోపల కొద్దిగా ఏంటంటే కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ప్రెజెంట్ నడుస్తున్న తులారాశి వారికి. ఏంటంటే కొత్త బిజినెస్ చేయాలన్నా వద్దా, ఎందుకంటే అష్టమాధిపతి సప్తమంలో ఉన్నాడు కదా, ఇది కొద్ది బిజినెస్ పట్ల కొద్దిగా కన్ఫ్యూజన్స్ అవుతుంటాయి. కానీ కన్ఫ్యూజన్ ఎలాంటి రకమైన అవసరం లేదు, మీరు చేస్తుంది రైట్, ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. సప్తమాధిపతి ఏకాదశ స్థానం లోపల కేతు వెంట ఉండడం వల్ల వైద్యకి వైద్య వైద్యం క్షేత్రం లోపల ఎవరైతే ఉన్నారో, అంటే డాక్టర్స్ కావచ్చు, మెడికల్ లోపల ఎవరైతే ఉన్నారో, సర్జర్ సర్జన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సమయకాలం చాలా బాగుంది. అంటే ఫైనాన్షియల్గా బాగుండబోతుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగి తీరుతాయి. ఇంకొక విషయం తెలుసుకుంటే ఆరోగ్యపరంగా కనుక చూసుకుంటే తులారాశి వారికి కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా, అంత బాగా చెప్పి ఇది ఆరోగ్యం గురించి ఎందుకు ఇలా చెప్తున్నాను కాదు, మీకు ఒక మాట చెప్తా వినండి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఎందుకు అన్నాను తెలుసుకోండి. ఏకాదశ స్థానం లోపల కేతు వెంట కుజుడు ఉన్నాడు, కేతు వెంట కుజుడు ఉన్నాడు. సిక్స్త్ హౌస్ నుంచి సిక్స్త్ హౌస్ లెవెన్త్ హౌస్ వస్తుంది. ఈ లెవెన్త్ హౌస్ లోపల కుజుడు సెకండ్ హౌస్ లార్డ్ అయి ఉన్నాడు. ఎవరి వెంట? కేతు వెంట ఉన్నాడు. ఎవరైతే ప్రత్యేకంగా మసాలా పదార్థాలు ఎక్కువ తింటారో, స్ట్రీట్ ఫుడ్స్ ఏవైతే ఎక్కువ రోడ్డు పైన అమ్ముతుంటారో, అంటే నేను రోడ్డు పైన అమ్మే చెడు అని చెప్పట్లేదు, మన బాడీకి అన్హెల్దీ వస్తువులు ఎవరైతే తింటారో అలాంటి వారికి అంత అనుకూలంగా ఉండదు. కొద్దిగా వాతావరణం సరిగ్గా లేకపోవడం వల్ల ఇంట్లో వస్తువులు ఎక్కువ తినండి, ఇంట్లో పదార్థాలు చేసుకొని తినడానికి ప్రయత్నించండి. కొద్దిగా ఆయిలీ ఫుడ్స్ కూడా తగ్గించడానికి ప్రయత్నించండి. అని మిగతా విషయాల్లో అప్పు పరంగా చూసుకుంటే ఆర్థిక క్షేత్రాల లోపల బాగుంది. ఏదైనా అప్పు కొత్త చేయాలనుకున్నట్లయితే చేయండి, పర్వాలేదు. బ్యాంక్ నుంచి మంచి సహకారం కూడా కనబడుతుంది. మీకు అప్పు ఇచ్చే వాళ్ళు చాలా మంది ఉండబోతున్నారు. చాలా రోజుల నుంచి లోన్స్ కోసం కనుక వెతుకుతున్నట్లయితే హోమ్ లోన్, హౌసింగ్ లోన్ లేకపోతే ఎడ్యుకేషన్ లోన్ కోసం కనుక మీరు ప్రయత్నిస్తున్నట్లయితే తప్పకుండా మీ లోన్ యాక్సెస్ అయి తీరుద్ది. ఇంకొక పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులకి చాలా మంచి టైం ఉండబోతుంది. IT రంగాల్లో ఎవరైతే ఉద్యోగం కోసం వెతుకుతున్నారో చూడండి, అలాంటి వారికి చాలా బాగా కనబడుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే మీరు ఒక టూ త్రీ మంత్స్ నుంచి కనుక గమనించినట్లయితే జాబ్ పరంగా అంత టైం అయితే తులారాశి వారికి లేకుండే, కానీ ఇప్పుడు రాబోయే రోజుల్లో మొదలైంది. కాబట్టి ఈ టైంని మీరు ఉపయోగించండి. అని ఎక్కడైతే మీరు డబ్బు ఇచ్చి మోసపోయారో కొద్దిగా ప్రయత్నించండి, లీగల్గా కొద్దిగా యాక్టివిటీ పనిచేయడానికి ప్రయత్నించండి. మీ డబ్బు సమూహంగా కనుక ఇన్వెస్ట్ చేసినట్లయితే సమూహంగా వెళ్ళి పోరాడడానికి ప్రయత్నించండి. ఏంటి? సమూహంగా వెళ్ళి పోరాడడానికి ప్రయత్నించండి. అలా చేస్తే వచ్చుద్దా అంటే కొద్దిగా ఆ వ్యక్తికి భయం పుట్టుకొచ్చుద్ది, ఎంతో కాస్త ఆ వ్యక్తి మీకు డబ్బు ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాడు.
ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే సంతాన వ్యక్తిగత జీవితం లోపల అయితే గ్రోత్ అయితే కనబడుతుంది. సంతాన వ్యక్తిగత జీవితంలో అయితే గ్రోత్ అయితే ఉండబోతుంది. అని ఇంకొక పాయింట్ చెప్పాలంటే చతుర్థాధిపతి షష్ఠ స్థానం లోపల ఉండడం వల్ల, చతుర్థాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు, పంచమాధిపతి కూడా షష్ఠ స్థానంలోనే ఉన్నాడు. కొద్దిగా మనసు లోపల ఒక భయం అయితే ఉంటుంది, కానీ భయం పెట్టుకోవాల్సిన అంత అవసరం లేదు, అంత అవసరం అయితే లేదు. ఎందుకంటే మీరు నిజాయితీగా కనుక పని చేస్తున్నట్లయితే మీకు భయపడాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఇది ఒకటి తెలుసుకోండి. పంచమ స్థానంలో రాహు ఉన్నాడు, ఏకాదశ స్థానంలో కేతు ఉన్నాడు. ప్రత్యేకంగా రాహు పంచమ స్థానంలో కనుక ఉన్నట్లయితే మీ సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో ఎవరికి అస్సలు షేర్ చేయకండి. మామూలుగా ఎవరి జాతకంలో కూడా పంచమ స్థానంలో కనుక రాహు ఉన్నట్లయితే మీ సీక్రెట్స్ మీరు అస్సలు షేర్ చేయకూడదు. ఎందుకంటే మీరు ఏవైతే సీక్రెట్స్ షేర్ చేస్తారో అవే వరుస రోజున మీరు కళ్ళ ముందు చూడాల్సి వస్తుంది. అంటే తొందరగా అవతల వ్యక్తులు కాపీ చేస్తారు. కాబట్టి దీన్ని ముందు మీరు ఒక పేపర్ పైన డ్రా చేసి దాని తర్వాత భూమి పైన తెచ్చడానికి ప్రయత్నించాల్సింది. అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఈ ఫిఫ్టీన్ ఈ సిక్స్టీన్ డేస్ ఏవైతే టైం ఉందో ఫిఫ్టీన్ తర్వాత ఈ సమయకాలం లోపల తులారాశి వారి వ్యక్తిగత జీవితంలో ఒకటి ఏంటంటే ఇత పూర్వం కాలేని ఒక సంఘటన మొదలవబోతుంది. ఇత పూర్వం కాలేని ఒక సంఘటన, ఒక సిచ్యువేషన్ రాబోయే రోజుల లోపల మీకు రాబోతుంది. ఇది plus minus depend on your దశ, అంతర్దశ. అండ్ ఇంకోటి ఏంటంటే మీ జాతకంలో కనుక లగ్నము శాటర్న్కి సంబంధించి ఉన్నట్లయితే, అంటే మకర లగ్నం కావచ్చు, కుంభ లగ్నం కావచ్చు కనుక ఉన్నట్లయితే కొద్దిగా కొన్ని విషయాల లోపల అవేర్నెస్గా ఉండండి. అంటే మీరేం చేయకపోయినా మీ పైన కొద్దిగా చెడు ఆరోపణ మోపే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. బీ కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నించండి. ఇదే కనుక వదిలేసినట్లయితే మిగతా అన్ని విషయాల లోపల తులారాశి వారికి బెస్ట్ అని ఇంతవరకు ఎప్పుడు చెప్పలే అంత బెస్ట్ అని, కానీ ఇప్పుడు బెస్ట్ ఉండబోతుంది కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే ఏకాదశాధిపతి భాగ్యస్థానం లోపల భాగ్యాధిపతి వెంట ఉండడం వల్ల కొద్దిగా ట్రావెలింగ్ చేయండి. ట్రావెలింగ్ వల్ల మీరు కొద్దిగా మంచి రిజల్ట్స్ అయితే చూడగలుగుతారు. పితృదేవతల ఆరాధన ఎక్కువ చేయండి. పితృదేవతలు ఆరాధన ఎక్కువ చేయడానికి మీరు ప్రయత్నించండి. పితృదేవతలు కనుక ఆరాధన చేసినట్లయితే మీకు చాలా బాగుంటుంది. అని ఇంకో విషయం తెలుసుకోండి, ద్వాదశాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్, లేకపోతే ఏదైనా ఫండ్స్ లోపల ఇన్వెస్ట్మెంట్ చేద్దామని అనుకున్నట్లయితే, లేకపోతే ఏదైనా బంగారం కావచ్చు, ఏదైనా వస్తువులు కొనాలనుకున్నట్లయితే తప్పకుండా కొనండి. ఎలాంటి ఇబ్బంది అయితే అస్సలు లేదు. చేస్తున్న పని సక్రమంగా ముందుకు తీసుకెళ్ళండి, బాగుంటారు. మీ సీక్రెట్స్ ఎవరికైతే అస్సలు షేర్ చేయకండి. ప్రతిరోజు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని పదకొండు సార్లు తప్పకుండా చదువుకోండి. శివుడికి ప్రతిరోజు అభిషేకం చేస్తూ ఉండండి. కుదిరినట్లయితే ప్రతి మంగళవారం రోజున, ఏంటి ప్రతి మంగళవారం రోజున ఆవుకి మీ చేతితోటి కాస్త బెల్లం తినిపించడానికి ప్రయత్నించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః. మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో.